పవన్ సినిమాలను వదలడు, రాజకీయాలు పట్టించుకోడు. ఓజీ యూనివర్స్ కోసం పవన్ వెయిటింగ్. సినిమాలు ఆపను అని స్పష్టమైన సంకేతం. మరి ప్రజా సమస్యలపై ఫోకస్ ఎప్పుడు? ఓవైపు పవన్ రాక కోసం ఉప్పాడ మత్స్యకారుల ఎదురు చూపులు. 100% స్ట్రైక్ రేట్, ఇది చాలు జీవితానికి అనుకుంటున్నారా pawankalyan? గెలిచేశాం కాబట్టి ఇకపైన అదే గెలుపు వచ్చేస్తుందనుకుంటున్నారా? ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం అయ్యాక పార్టీ వ్యవహారాలను పెద్దగా పర్యవేక్షిస్తున్న సందర్భాలే లేవు. ప్రతి పార్టీ కార్యకర్తల కోసం అంతో ఇంతో సమయం ఇస్తున్నాయి. ఎటొచ్చి pawankalyan కే తీరిక దొరకడం లేదు. సరే, పార్టీ వ్యవహారాలను ఎప్పుడైనా చక్కబెట్టుకోవచ్చు. ప్రాధాన్యతా క్రమంలో అత్యంత ప్రాముఖ్యత ఇవ్వాల్సింది ప్రజా సమస్యలపై కదా. ఆ ధ్యాస కూడా లేనట్టుంది pawankalyan కి. జనానికి సమస్య వస్తే భరోసా ఇస్తాడని, పరిష్కారం చూపుతాడని అంతా అనుకున్నారు. పైగా డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నారు కాబట్టి తక్షణమే సొల్యూషన్ వచ్చేస్తుందని ఆశించారు. ఫర్ ఎగ్జాంపుల్, ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకారులని తీసుకుంటే వాళ్ళని కలవడానికే 10 రోజుల టైం అడిగారు pawankalyan. దసరా పండగ చేసుకుని సెలవులు అయిపోయిన వారానికి మత్స్యకారుల దగ్గరికి వస్తానని చెప్పారు. ఇది ప్రజా సమస్యలపై pawan kalyan కు ఉన్న సీరియస్నెస్. అసలు ఉప్పాడ మత్స్యకారులను సైతం కలవలేనంత బిజీ షెడ్యూల్ ఏముంది pawan kalyan కి? ఓజీ సినిమా చూసొచ్చి ఆహా ఓహో అనిపించుకోవడానికి మాత్రమే సమయం ఉందా పవన్ కి? మెగా ఫ్యామిలీ అంతా కలిసి ఓజీ సినిమా చూసొచ్చారు, దానిపై రివ్యూ ఇచ్చారు. సినిమా ఓ రేంజ్ లో ఉందనేసరికి పవన్ లో ఏదో ఆశ పుట్టింది. తాను ఓజీ యూనివర్స్ కోసం ఎదురు చూస్తున్నానని ప్రకటించేశారు. అసలు ఓజీ సినిమా డైరెక్టర్ సుజిత్ కూడా ఓజీకి సీక్వెల్ ఎప్పుడొస్తుందో తెలియదన్నారు. పవన్ చేస్తారో లేదో కూడా తెలియదని చెప్పేశారు. కానీ pawankalyan మాత్రం ఓజీ యూనివర్స్ కోసం వెయిట్ చేస్తున్నానంటున్నారు. అంటే pawankalyan కు సినిమాలను ఆపే ఉద్దేశమే లేదన్నమాట. pawankalyan మహా అయితే 1-2 సినిమాలు మాత్రమే చేస్తాడని చెప్పుకుంటున్నారు. pawankalyan మాత్రం తాను సినిమాలు చేస్తూనే ఉంటానంటున్నారు. ఇలా అయితే ప్రజా సమస్యలపై ఫోకస్ ఎప్పుడు పెడతారని ప్రశ్నిస్తుంది బీసీవై పార్టీ. ముందుగా ఉప్పాడ మత్స్యకారుల సంగతి చూడాలని పవన్ కళ్యాణ్ ని నిలదీస్తున్నారు బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్.